అధ్యక్ష మా హుజురాబాద్ నియోజకవర్గంలో కల్వల ప్రాజెక్ట్ అని మానకొండూరు కాన్స్టిట్యున్సీలో వస్తుంది బార్డర్లో దాని కింద అయికట్టు ఆరేడు వేల ఎకరాలు వస్తుంది దాన్ని ఇరవై ఇరవై మూడులో భారీ వర్షాలతో పడ్డప్పుడు ఆ ప్రాజెక్ట్ అనేది కొట్టుకపోయింది చాలా సంవత్సరాలది ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో డెబ్బై కోట్ల రూపాయలతో డిపిఆర్ చేసి పంపడం జరిగింది ఇప్పటిదాకా పెండింగ్ ఉంది దయచేసి గౌరవ ఇరిగేషన్ మంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను ఆ ప్రాజెక్ట్ని దయచేసి శాంక్షన్ చేసి కంప్లీట్ చేస్తే కింద రైతులకి ఆరేడు వేల ఎకరాల హాయికట్ వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా అధ్యక్ష మొన్న నా నియోజకవర్గంలో చెక్ డ్యామ్ని రాఘవ కన్స్ట్రక్షన్స్ కన్స్ట్రక్ట్ చేసింది కాంట్రాక్టర్ తనుండే దాన్ని బాంబు పెట్టి పేల్ చేయడం జరిగింది ఎట్లయితే మేడిగడ్డను బాంబెట్టి పేల్చిండ్రో ఇవాళ తణుకుల చెక్ దాన్ని కూడా బాంబెట్టి పేషండ్రు అది నేమ్ చెప్పింది కాదు అధ్యక్ష అది ఏం చెప్పింది కాదు ఏయీ కాదు ఆ సభ్యులు చెప్పిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు అధ్యక్ష అధ్యక్ష గుసో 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 అధ్యక్ష దుబాక నియోజకవర్గం అధ్యక్ష మరి ఎనిమిది మండలాల అధ్యక్ష మరి ఎనిమిది మండలాలలో కూడా మాది పూర్తిగా వ్యవసాయ ఆధారిత కుటుంబాల అధ్యక్ష అన్ని మండలాలలో కూడా గతంలో యాసంగిల ఏదైతే వరి నాట్లు వేసుకున్నారో దానికి ఇంకా రెట్టింపు ఈసారి ఎక్కువ వేసుకున్నారు అధ్యక్ష మరి అందరు కూడా మరి నాట్లు పడుతున్నాయి ఇప్పుడు మరి యూరియా వస్తుందా రాదా అనే భయంలో ప్రతి ఒక్క రైతు కూడా ఆందోళన అధ్యక్ష మరి మీరేమో యాప్ ద్వారా బుక్ చేసుకోవాలనుకుంటున్నారు అది సాధ్యం కాదు మరి చాలామంది రైతులు మీరు ఏదైతే యాప్ ద్వారా మరి యూరియా బుక్ చేసుకోవాలని చెప్పి పెట్టినరో అది సాధ్యం కాదని చెప్పి రైతులు మరి నిన్న మొన్న మరి ఆందోళనతో ఉన్నారు ఇంకొక విషయం అధ్యక్ష మరి కరెంటు కూడా ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు మాత్రమే వస్తుంది అధ్యక్ష ఇప్పుడు నాట్ల సమయం మరి ఇప్పుడే ఎనిమిది తొమ్మిది గంటలు వస్తే మరి రాను రాను ఇంకా ఎండాకాలం వచ్చిన తర్వాత ఏప్రిల్ మేళ ఇంకా ఇబ్బంది అవుతుంది మరి ఆ పవర్ విషయంలో కూడా చాలామంది ఆందోళనగా ఉన్నారు ఇంకో విషయం ఏంటంటే మరి చాలా గ్రామాలల్లో నాకు ట్రాన్స్ఫార్మర్లు లేవు కరెంటు పోల్లు కావాలి వైరు కావాలి ఇలాంటి మరి దానికోసం ఎవరైనా రైతులు డిపార్ట్మెంట్ పోతే మా దగ్గర బడ్జెట్ లేదు మేము ఏమి ఇవ్వలేమని చెప్పి మరి ముక్కుసూటిగా మరి రైతుల ముగ్గట్టి చెప్తున్నారు ఇది కాకుండా అధ్యక్ష మరి గతంలో మా దగ్గర మల్లన్న సాగర్ ఉంటుంది అధ్యక్ష రైతులకు సంబంధించింది మరి కూడవెల్లి వాగులో మరి నీళ్ళు వదిలిన తర్వాత పక్కన ఉన్న గ్రామాలకు మోటార్ల ద్వారా చాలా ఇరిగేషన్ మరి డిపార్ట్మెంట్కి సంబంధించిన మరి మోటార్లు కానీ కాల్వలు కానీ మరి పూర్తిగా మరి మొన్నటి మొన్నటి వర్షాలకు టెంపరీగా కాల్వలు తీసుకున్నారు గతంలో మరి ఆ టెంపరీ కాల్వలు పూర్తిగా మట్టి మట్టి పూ పూడిక నిండిపోయింది మరి ఆ కాల్వలు కూడా పూడిక తీయకపోతే ఈ సంవత్సరము దాని మీద ఆధారపడ్డ కాలువల మీద ఆధారపడ్డ రైతులు నష్టపోతారు దయచేసి మరి మా మల్లన్న సాగర్ కానీ కొండపోచమ్మ ద్వారా మరి ఆ కాల్వల ద్వారా నీళ్ళు వస్తాయి సబ్కెనాల్ల ద్వారా మరి డిప డి రెండు సంవత్సరాల నుంచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏ ఒక్క రోజు కూడా మరి మల్లన్న సాగర్ మీద కానీ మరి కొండపోచమ్మ మీద కానీ రంగనాయక్ సాగర్ మీద మీద కానీ ఎన్నో పర్యాయాలు ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి మరి కాలువల మీద కానీ పూడికల్ దీతం మీద కానీ మరి ఇప్పటి వరకు ఏ ఒక్క రోజు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ చాలా విన్నపాలు చేసిన ఒక్కరోజు కూడా కనీసం మా జిల్లాలో ఏం జరుగుతున్నది కాలువలు ఏమవుతున్నది ఇరిగేషన్ ఏమున్నదని చెప్పి ఏ ఒక్క రోజు కూడా కనీసం రివ్యూ మీటింగ్ కూడా పెట్టిన పరిస్థితి లేదు అధ్యక్ష మరి ఇన్ని సమస్యలు ఉన్నా మరి మా సిద్దిపేట జిల్లాల కాళేశ్వరం ద్వారా మూడు ప్రాజెక్టులు కట్టుకున్నాం మరి దుబ్బాక నియోజకవర్గంలో దాదాపు రెండు రెండు లక్షల మూడు లక్షల కల్టివేషన్ ఉంటుంది దాని మీద పూర్తిగా మరి మల్లన్న సాగర్ మీద ఆధారపడ్డది మల్లన్న సాగర్లో చెర్ల నీళ్ళు ఉన్నాయి కాలువల ద్వారా పిల్ల కాలువల ద్వారా నీళ్ళు తీసుకపోవాలి టెంపరీగా రైతులు గతంలో యాసంగికి సొంత డబ్బులు వేసుకొని మెయిన్ కెనాల్ నుంచి తెగ్గొట్టుకొని లోపలికి నీళ్ళు తీసుకుపోయినరు మళ్ళీ కూడిపోయినాయి ఇప్పుడు మరి ఈ సంవత్సరం ఎట్లా అని చెప్పి చాలామంది ఆందోళనలో ఉన్నారు ఒక్కసారైనా మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ మంత్రి గారు అని వచ్చి రివ్యూ పెట్టి కనీసము మరి అవి ఏ విధంగా తీసుకువెళ్తే ముందుకెట్ల పోదామని చెప్పి మరి ఇప్పటికి కూడా ఏ ఒక్క రోజు కూడా రెండు సంవత్సరాల నుంచి మంత్రి గారు రోజు కూడా సిద్దిపేట జిల్లాలో ఇరిగేషన్ మీద ఒక్క రోజు కూడా రివ్యూ పెట్టలేదు మరి గతంలో కట్టిన ప్రాజెక్టులు కానీ కాల్వలు తీసే పరిస్థితి కూడా ఇవాళ ఈ గవర్నమెంట్ లేదంటే ఎంత దుర్మార్గమైన పరిస్థితి ఉందో ఒక్కసారి మీరైనా చెప్పాలి అధ్యక్ష మరి యూరియా కానీ కరెంటు కానీ ఇరిగేషన్ కానీ ఈ మూడు కూడా రైతులకు సంబంధించిన విషయము మరి మొన్న రైతుల దగ్గర కొనుగోలు చేసిన ధాన్యం కూడా ఇప్పటి వరకు కూడా వారికి గోడాంలలో పెట్టలేక ఎప్పుడు కూడా అన్లోడ్ కాకుండా రైస్ మిల్ల ముంగట్నే ఉంటుంది అవి కూడా అన్లోడ్ చేసుకోవట్లేదు ఇష్టమున్నట్టు రైస్ మిల్ యజమానులు కూడా మరి తరుగు పేరు మీద ఇప్పటికి కూడా ఇంకా కటింగ్ చేస్తూనే ఉన్నారు దీని మీద కూడా ఎవరు కూడా పట్టించుకునే నాదులు లేరు మాది పూర్తిగా ఎనిమిది మండలాలు ఉన్న ఎనిమిది మండలాలు కూడా వ్యవసాయం సంబంధించిన రైతుల అధ్యక్ష ఇప్పటికైనా ఒకసారి సిద్దిపేట జిల్లా మీద దుబ్బాక నియోజకవర్గం మీద ఒక కన్ను పెట్టి మా రైతులను కాపాడవలసిందిగా మీ ద్వారా అధ్యక్ష నేను గౌరవ కన్సర్న్ మినిస్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఎందుకంటే అందరు కూడా నాట్లు పడ్డాయి ఆందోళన ఉన్నారు కరెంట్ వస్తుందా యూరియా వస్తుందా మా కాలు వల్ల తీస్తారా మరి విత్తనాలు సరిగా ఇస్తారా అని చెప్పి అందరు కూడా ఆందోళన దయచేసి మరి గౌరవ మంత్రి గారు మరి ఇరిగేషన్ మంత్రి కానీ అగ్రికల్చర్ మంత్రి కానీ